నమస్తే, కపిల్ చిట్స్ Jayaho Success Mantraకు స్వాగతం. నేను కృప. ఈరోజు మన టాపిక్ గోల్ సెట్టింగ్. జీవితంలో ప్రతి వ్యక్తికి కూడా ఒక లక్ష్యం ఉండాలి. ఆ లక్ష్య సాధనకు తగిన ప్రణాళిక ఉండాలి. ఆ లక్ష్యం అనేది మన సామర్థ్యానికి తగినట్లుగా ఏర్పరచుకోవాలి. మరి ఈ లక్ష్య సాధనకు ఎటువంటి అభ్యసనం చేయాలి అనే వివరాలు మోటివేషనల్ స్పీకర్ చిరంజీవి గారు మనకు అందిస్తారు. ముందుగా చిరంజీవి గారిని పరిచయం చేసుకుందాం. గుడ్ మార్నింగ్ చిరంజీవి గారు.
Good morning Krupa.
అదేవిధంగా ఈ డిస్కషన్లో పార్టిసిపేట్ చేయడానికి కొంతమంది స్టూడెంట్స్ కూడా మనతో పాటు ఉన్నారు. వాళ్ళని కూడా పరిచయం చేసుకుందాం. Hi students. Hi. Chiranjeevi గారు, మన టాపిక్ ఈరోజు గోల్ సెట్టింగ్.
Yeah,
అసలు గోల్ సెట్టింగ్ అంటే ఏంటి? ప్రతి వ్యక్తికి కూడా గోల్ సెట్టింగ్ ఉండాల్సిన అవసరం ఉందా?
బిఫోర్ స్టార్టింగ్, అంటే ముందుగా మన సెషన్ స్టార్ట్ చేసుకునే ముందుగా ఒక కొటేషన్ చెప్పాలనుకుంటున్నాను.
Right sir.
Mussolini అని ఒక రాజనీతి తత్వవేత్త అంటాడు, నీకంటూ ఒక లక్ష్యం ఉంటే ఆ లక్ష్యం ఉన్నతమైనదైతే 1000 మందిని చెప్పినా తప్పులేదు. నీకంటూ ఒక లక్ష్యం ఉండాలి, ఆ లక్ష్యం ఉన్నతమైనది అయి ఉండాలి, అప్పుడు 1000 మందిని చంపినా తప్పులేదు, నేను నిన్ను సమర్థిస్తాను అంటాడు. కానీ ఒక లక్ష్యం అంటూ లేకుండా ఒక చీమకు కూడా హాని చేయడానికి నీకు అర్హత లేదు అంటాడు.
గ్రేట్.
అంటే జీవితంలో లక్ష్యం అనేది ఎంత ఇంపార్టెన్సో ఈ కొటేషన్ బట్టి మనకు తెలుస్తుంది.
అవును, ఈ లక్ష్యం అనేది ప్రతి ఒక్కరూ ఏర్పరచుకోవాలి అంటున్నారు కదా, ఏ విధంగా ఏర్పరచుకోవాలి?
షూర్.
ఈ లక్ష్యాన్ని మనం సాధించాలని ఎలా తెలుసుకోవాలి?
ఈ ముందుగా అసలు చాలామందికి వచ్చే డౌట్ ఏంటంటే, లక్ష్యం, ఈ గోల్ సెట్టింగ్ అవసరమా, ఎందుకు పెట్టుకోవాలి గోల్స్? మన పేరెంట్స్ ఉన్నారు, ఎల్డర్స్ ఉన్నారు, వాళ్ళంతా ఈ గోల్ సెట్టింగ్ పుస్తకాలు చదవలేదు, సెమినార్లు అటెండ్ అవ్వలేదు, కానీ వాళ్ళు కూడా బోల్డ్ సాధించారు కదా అంటే, నిజంగా చెప్పాలంటే వాళ్ళు అఫీషియల్గా ఒక ట్రైనింగ్ సెషన్ అటెండ్ అయ్యి ఉండకపోవచ్చు, కానీ వాళ్ళ మధ్యలో లక్ష్యం ఉంది. దీని అవసరాన్ని గురించి ఎందుకు గోల్ పెట్టుకోవాలి అనడానికి ముందు ఒక చిన్న సంఘటన చూద్దాం.
రైట్.
మనం ఎప్పుడైనా ఒక ఆర్టీసీ బస్సులోకి వెళ్ళామనుకోండి, బస్సులో కూర్చోగానే కండక్టర్ వచ్చి అడుగుతాడు, ఎక్కడికి వెళ్ళాలి అంటాడు. మనం ఎక్కడికి వెళ్ళాలో చెప్పగలగాలి. నాకు తెలియదు అన్నాం అనుకోండి, ముందు బస్సు దిగమంటాడు. అంటే మన డెస్టినేషన్ ఏంటో మనకు తెలియకుండా, మన లక్ష్యం ఏంటో మనకు తెలియకుండా, ఎక్కడికి చేరుకోవాలో తెలియనప్పుడు ఒక ఆర్టీసీ బస్సులో ట్రావెల్ చేయడానికి కూడా మనకు అర్హత లేదు. అలాంటప్పుడు ఈ జీవితంలో నేనేం సాధించాలి అనేది మనం తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఈ గోల్ సెట్ చేసుకొని వాటిని రీచ్ అయిన వాళ్ళంతా చరిత్ర సృష్టించేవాళ్ళు. ఇక చరిత్ర చదివే వాళ్ళు అంటే ఈ లక్ష్యాలు సాధించిన వాళ్ళ గురించి చదువుతూ ఉంటారు. అయితే ఈ చరిత్ర సృష్టించే వాళ్ళకు ఉన్నటువంటి అద్భుతమైన జీవితం చరిత్ర చదివే వాళ్ళకు ఉంటుందని నేను అనుకోను. అందుకే లక్ష్యాలు పెట్టుకోవాలి, వాటిని సాధించాలి, అప్పుడే జీవితానికి అర్థం, పరమార్థం.
చిరంజీవి గారు ఇప్పుడే చెప్పారు మీరు చరిత్ర సృష్టించే వాళ్ళని. అసలు గోల్ ఎవరెవరు సెట్ చేసుకోవాలి? నిజంగా చరిత్ర సృష్టించే వాళ్ళ మారాలంటే ఏం చేయాలి?
ఎవరు సెట్ చేసుకోవాలి అంటే నిజంగా చెప్పాలంటే ప్రతి వాళ్ళు గోల్ సెట్ చేసుకోవాలి మనం.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు మీరు చూడండి, ఒక విద్యార్థి తీసుకుంటే తను ఏం సాధించాలో తను సెట్ చేసుకోవాలి. ఒక ఎంప్లాయీగా తీసుకుంటే ఆఫీస్లో తనకంటూ ఒక లక్ష్యం ఉండాలి. ఆ లక్ష్యం లేనప్పుడు వర్క్ బోర్ కొడుతుంది.
ఎప్పుడు కూడా స్టేబుల్గా ఉన్నది ఏది ఇంట్రెస్ట్గా ఉండదండి. Next ఏంటి అనేది ప్రతి వ్యక్తి మైండ్లో ఉండాలి. బిజినెస్ పీపుల్ తీసుకోండి ఎవరైనా సరే, ఎందుకంటే ఈ సమాజంలో మామూలుగా మనం ఇప్పుడు ఫుట్బాల్ ఆడుతున్నారనుకోండి, సరదాగా తీసుకుందాం. ఒక వ్యక్తి ఇప్పుడు అటు ఇటు రెండు టీమ్స్ ఎవ్వరు గోల్స్ చేయట్లేదు అనుకోండి, చూసే వాళ్ళకి చప్పగా ఉంటుంది. ఒక వ్యక్తి ఒక గోల్ చేయగానే అందరూ ముందు చప్పట్లు కొడతారు. ఆ వ్యక్తి మళ్ళీ ఇంకో గోల్ చేయగానే అందరూ నించుండి చప్పట్లు కొడతారు స్టేడియం. అదే వ్యక్తి ఇంకో గోల్ చేశాడనుకోండి, అందరూ ఈలలు కేకలతో చివరికి ఆ రైలింగ్ దాటి దూకేసి పరిగెత్తుకొచ్చి ఆ గోల్ చేసిన అతన్ని ఎత్తుకుంటారు, అతన్ని ముట్టుకోవాలని చూస్తారు, సో అతనితో ఫోటో దిగాలని చూస్తారు. అంటే మనం సాధించే లక్ష్యాలను బట్టి జనాలు మనకిచ్చే రెస్పెక్ట్ ఉంటుంది. మనం ఒక చిన్న లక్ష్యం సాధించినప్పుడు మన ఫ్యామిలీలో అందరూ రెస్పెక్ట్ ఇస్తారండి.
అవును.
కొంచెం పెద్ద లక్ష్యం సాధిస్తే మన వీధిలో వాళ్ళు రెస్పెక్ట్ ఇస్తారు. ఇంకా పెద్దది సాధిస్తే సిటీలో ఉన్న పత్రికలు రాస్తాయి, అందరూ రెస్పెక్ట్ ఇస్తారు. అంటే మనం ఎంత పెద్ద లక్ష్యాన్ని సాధించామనే దాన్ని బట్టి జీవితంలో మనకంత గుర్తింపు వస్తుంది. ఈ గుర్తింపు అనేది సాటిస్ఫాక్షన్, ఐడెంటిటీ క్రైసిస్ ప్రతి వ్యక్తికి ఉంటుంది, దాన్ని సాటిస్ఫై చేస్తుంది ఇది. కాబట్టి ఎంత డబ్బున్నా ఎన్ని ఉన్నా కూడా చివరికి ఆ హ్యాపీనెస్ అనేది గోల్స్ సాధించినప్పుడు జనాలు ఇచ్చే అప్రిసియేషన్. అందుకే ఎన్ని పెద్ద గోల్స్ పెట్టుకున్నా అన్ని రీచ్ అవుతే మనకు వాల్యూ సమాజంలో అంత పెరుగుతుంది.
చిరంజీవి గారు, మనతో పాటు స్టూడెంట్స్ ఉన్నారు, వాళ్ళ డౌట్స్ తెలుసుకుందాం. మీ డౌట్ అడగండి.
నా పేరు మారుతి ప్రసాద్ సార్. ఈ గోల్స్ ఎలా సెట్ చేసుకోవాలి?
మెయిన్గా ప్రసాద్, గోల్స్ సెట్ చేసుకునేప్పుడు దీనికి ఒక పద్ధతి అంటూ ఉండదు. ముందుగా ఏం చేయాలి అంటే గోల్ సెట్ చేసుకునేప్పుడు మనకున్న ఇంట్రెస్ట్ ఏంటి, మనకి ఇంట్రెస్ట్, తర్వాత మన టాలెంట్ ఏంటి, మన స్కిల్ ఏంటి ముందు మనం తెలుసుకోవాలి. ముందు మన ఇంట్రెస్ట్ లేని ఇష్యూలో గోల్ సెట్ చేసుకోవడం అనవసరం అంటాను. ముందు నీకు ఆ ఇంట్రెస్ట్ ఉందా లేదా ఫస్ట్ చేసుకో. సెకండ్, నీ టాలెంట్ ఏంటి, నీ స్కిల్ ఏంటి, నీ ఎబిలిటీ ఏంటి, అది నీకు నువ్వుగా తెలుసుకోవచ్చు. నీ ఫ్రెండ్స్ నీ ఎబిలిటీ టాలెంట్ గురించి చెప్తూ ఉంటారు, అలా తెలుసుకోవచ్చు. లేదా మీ మాస్టర్స్ కానీ మీ పేరెంట్స్ కానీ ఎల్డర్స్ కానీ నీ టాలెంట్ ఏంటి, ఏ ఏరియాలో నీకు టాలెంట్ బాగుంది, నీకు స్కిల్ బాగున్నాయి, నువ్వు ఏది బాగా చేయగలవు అనేది నీకు తెలుస్తుంది. సో దానికి రిలేటెడ్గా మీరు గోల్ పెట్టుకోండి.